రేపు బుధవారం రోజున గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. 7 దాటిపోయిన తర్వాత మీ ఇంటి గుమ్మం పక్కన ఈ ఆకుని పెడితే చాలండి, మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి, బాధలన్నీ కూడా పోయి మీకు మంచి జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుందని చెప్పొచ్చు. బుధవారం అనగానే మనకు గుర్తుకొచ్చేది అంటే మనకు వినాయకుడు కదండి. అంటే వినాయకుడిని మనం పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. బుధవారం గణపతికి అంకితం చేయబడే రోజుగా పరిగణిస్తూ ఉంటారు. కాబట్టి బుధవారం పూట ఏంటంటే కనుక ఎవరైతే ఇంటి గుమ్మం దగ్గర ఈ ఆకుని పెడతారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. ఏమీ లేదండి, చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం, మంచి ఫలితం కూడా మీరు పొందుతారనమాట. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఇంటి గుమ్మం దగ్గర ఈ ఆకుని పెట్టండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి కష్టాలతో సతమతం అయిపోతూ ఉంటారు, కష్టాలు ఉన్నాయని బాధపడిపోతూ ఉంటారు. చూసుకోవాలంటే కనుక ఇంటి పరంగా ఎన్ని కష్టాలు ఉంటూ ఉంటాయండి. ఆర్థికంగా మనకు కలిసి రాదు, ఇల్లు అనుకూలించదు, ఇంటి పరంగా ఎన్నో బాధలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఏంటంటే కనుక బుధవారం పూటండి చక్కగా గుమ్మం దగ్గర ఈ ఒక్క పని చెయ్యండి. చూడండి మీ సుడి ఎంతలా తిరుగుతుందంటే కనుక మీరు ఆశ్చర్యానికి గురవుతారనమాట. అసలు మా ఇల్లు మా ఇల్లేనా, మాకు ఇంతలా అంటే నిమ్మలంగా ఉంది, ఇంత ప్రశాంతంగా ఉంది అన్నట్టుగా ఏంటంటే మీరు షాక్ అయిపోతారనమాట. అందుకే మీరు బుధవారం రోజున ఏంటంటే కనుకనండి ముఖ్యమైన పనుల కోసం బయటికి వెళ్తారు కదా, ఆ రోజు ఏం చేయండి అంటే కనుక ముఖ్యమైన పని అంటే కనుక నార్మల్గా పర్సనల్ పనులు ఉంటూ ఉంటాయి. చాలా మందికి కూడా ఏంటంటే కనుక పర్సనల్ పనులు ఉంటాయి కదా. అలా పర్సనల్ పనుల కోసం మీరు బయటికి వెళ్ళేటప్పుడు గణపతి పటాన్ని తాకండి. ఖచ్చితంగా చూడండి, మీరు మార్పుని గమనిస్తారనమాట. గణపతి పటాన్ని తాకేసి ఓం గం గణపతి నమః అనుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. చూడండి, మీరు వెళ్ళిన పని ఏంటంటే కనుక ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు లేకుండా ఏంటంటే కనుక ఆ పని సాఫీగా సాగిపోతుందండి. ఆ పని జరుగుతుంది, ఆ పని మీకు అనుకూలిస్తుంది, సక్సెస్ అవుతుంది, మీరు హ్యాపీనెస్ని చూస్తారు. అలానే కాకుండా హ్యాపీనెస్ని చూసి మీరు షాక్ అయిపోతారని చెప్పొచ్చు. అంత బాగా మీకు రిజల్ట్ వస్తుందన్నమాట. గణపతికి ఏంటంటే కనుక మనకు పనుల్లో ఆటంకాలు వస్తాయి, అడ్డంకులు వస్తాయి, పనులు నిలిచిపోతూ ఉంటాయి, పనులు జరగనే జరగవు, చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడతాం కదా. అలాంటప్పుడు ఒక బుధవారం చూసుకుని ఏంటంటే కనుక గణపతికి కొబ్బరి నూనెతో 2 ఒత్తులను వేసేసి దీపారాధన ఒక్కసారి చేసి చూడండి. ఇంకా పనులు ఆగనే ఆగవన్నమాట. మీరు ఆపితేనే ఆగుతాయి, కానీ ఆపకపోతే అసలు ఆ పనులు ఆగవు. ఆ పనులు మీరు ఎలాగైతే ప్రారంభిస్తారో అలా ఏంటంటే కనుక పని జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుందని చెప్పొచ్చు. ఇంకా ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఇలా ఆచరించేసుకొని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మానవ జీవితం అన్న తర్వాత మనకి ఎన్నో కోరికలు ఉంటాయండి. కోరికలు తీరక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి ఇప్పుడు చెప్పే విధంగా ప్రయత్నించండి, ఖచ్చితంగా మీ కోరిక తీరిపోతుంది. కేవలం ఏంటంటే కనుక 11 రూపాయలతో ఇలా చేస్తే మీ కోరిక తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే కొంతమంది ఏంటంటే కనుక పెద్ద పెద్ద కోరికలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, బాధలు ఉన్నా గణపతికి ముడుపు కడతారు. అంటే బియ్యము, వక్కలు, పసుపు కొమ్ములు, గరిక ఇలా రకరకాలుగా అంటే ముడుపు కట్టడం అనేది జరుగుతుంది. అలా కట్టడం వల్ల ఏంటంటే కనుక గణపతి అనుగ్రహంతో మనం కోరిన కోరిక తీరుతుందని, మనం అనుకున్న పని జరుగుతుందని నమ్ముతూ ఉంటారు. కానీ ముడుపు కట్టే అంత సమయం ఎవ్వరికి ఉండదు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈజీగా అండి ఇలా ఏంటంటే 11 రూపాయలతో పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక చిల్లర నాణ్యాలు ఉంటాయి కదా, అవేంటంటే 11 రూపాయలను తీసుకోండి. అలా 11 రూపాయలను తీసుకొని స్నానం చేసేసి దీపం పెట్టుకోండి. అంటే కొబ్బరి నూనెతో కూడా పెట్టొచ్చు, నార్మల్గా కూడా ప్రతిదినం ఎలా పెడతారో అలా దీపారాధన చేసేసుకుని ఏంటంటే కనుక మీరు అంటే ఇంకా చిన్న బెల్లం ముక్కను పెట్టాలండి. దీపం ఎప్పుడు ఒకటే పెట్టకూడదు. ఎప్పుడు కూడా దీపం పెట్టకుండా ఆ దీపానికి పుష్పం కానీ, అరటిపండుని కానీ, బెల్లం ముక్కని కానీ ఏది లేదనుకుంటే మన ఇంట్లో పంచదార ఉంటుంది కదా, కొంచెం తెచ్చి ప్లేట్లో వేసి అది దేవుడికి నివేదన చేసినా సరిపోతుందన్నమాట. ఇది గుర్తు పెట్టుకోండి, ఎప్పుడు కూడా దీపం ఒకటే పెట్టకూడదు, దీపం ఒంటరైపోతుంది అని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక 11 రూపాయలు తీసుకోండి, చేతిలో పట్టుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక మీరు మీ కోరిక ఉంటుంది కదండి. ఇప్పుడు మానవ జీవితం అన్న తర్వాత కోరికలు ఏంటంటే కనుక అన్లిమిటెడ్ అనమాట. ఏది పడితే అది మనం కోరుకుంటూ ఉంటాం, జరగనే జరగవు. అలా జరగనప్పుడు మనం ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటాం, మా కోరిక తీరదు, మాకు ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అసలు మా కోరికన ఆ భగవంతుడు తీర్చనే తీర్చడు అన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక్కసారి 11 రూపాయలు తీసుకుని గణపతి పటం ముందు పెట్టి మీ కోరిక గట్టిగా చెప్పుకుంటే తప్పనిసరిగా మీ కోరిక తీరుతుంది. మీరు కుబేరులు అయిపోతారు, మీరే ఆశ్చర్యపోతారు. అంటే కోరిక తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. తీరని కోరికను కూడా ఏంటంటే కనుక 11 రూపాయలతో ఏంటంటే పరిహారం చేసేసుకుని కోరికను తీర్చుకోవచ్చు అనమాట. అలా కోరికను తీర్చుకోవటానికి అవకాశం ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా 11 రూపాయలు తీసుకుని గణపతి పటం ముందు పెట్టండి. చిల్లర నాణ్యాలు తీసుకోండి, నోటునైనా తీసుకోవచ్చు కానీ చిల్లర నాణ్యాలు తీసుకుంటే మంచిదనమాట. ఇలా తీసుకుని ముందుగా ఏంటంటే మనం సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత 11 రూపాయలు అంటే గణపతి పటం ముందు పెట్టి ఆ తర్వాత మీ కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. అలా కోరేసుకుని ఏంటంటే 11 రూపాయలు గణపతి పటం ముందు పెట్టండి. అంటే ఇక్కడ ముందేంటంటే గణపతి పటం ముందే పెట్టండి, ఆ తర్వాత ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకోండి. ఇలా మీ కోరిక తీరుతుంది కదండి. అలా తీరిన తర్వాత ఏంటంటే ఆ 11 రూపాయలలో ఇంకా కొంచెం డబ్బుని కలిపి ఆ డబ్బుతో ఏంటంటే కనుక మీరు అంటే చిన్న పిల్లలకు ఏదైనా ఇప్పించండి. అంటే ఏదైనా సరే అరటి పళ్ళు కావచ్చు, మామిడి పళ్ళు కావచ్చు, లేదంటే కనుక పిల్లలకి ఏదైతే తింటారో వాళ్ళు అది ఏంటంటే కనుక ఆ 11 రూపాయలకి ఇంకా కొంచెం డబ్బు కలిపి అదేంటంటే మీరు ఇప్పించవచ్చు. లేదంటే కనుక అదే 11 రూపాయలతో మనం ఒక కొబ్బరికాయ కూడా కొట్టొచ్చు గణపతికి. లేదంటే కనుక ఆ 11 రూపాయలలో ఇంకా కొంచెం డబ్బుని కలిపి మనం నైవేద్యంగా ఏదైనా చేసేసి కూడా నివేదన చేయొచ్చు. ఇలా కూడా చేసుకోవచ్చని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇది చిన్న చిన్న కోరికలకి ఏంటంటే కనుక పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అండి. పెద్ద పెద్ద కోరికలకైతే మనం ముడిపే కట్టాలి, కానీ చిన్న చిన్న కోరికలకైతే ఇది ఖచ్చితంగా అంటే తీరిపోయే పరిహారం అని చెప్పొచ్చు. అంటే తీర్చేసుకునే అంత శక్తి పరిహారానికి ఉంటుంది 11 రూపాయల పరిహారానికి. కాబట్టి తప్పక ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత రేపు బుధవారం పూట ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఈ విధంగా చేయండి, ఇంకా మీ సుడి తిరిగిపోయినట్టే, మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రావి ఆకు కానీ తమలపాకును కానీ తీసుకోండి. ఈ పరిహారం ఎందుకు చేయాలి ముందుగా అంటే కనుక మన ఇంట్లో మనకి ఎన్నో కష్టాలు ఉంటాయండి, ఎన్నో బాధలు ఉంటాయి, చాలా ఎదుర్కొంటూ ఉంటామన్నమాట. ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్య ఏంటంటే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇల్లు బాగుండనే బాగుండదండి, ఇంట్లో ఇబ్బందులు ఉంటూనే ఉంటాయండి. పిల్లలు మా మాట విననే వినరు, మా అంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు ఉంటూనే ఉంటాయి, అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. మాకు చాలా వరకు కూడా అండి బాధ కలుగుతూ ఉంటుందన్నమాట. మేము ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఇంటి పరంగా అయితే మాకు కలిసి రాదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారి ఈ విధంగా మీరు గుమ్మం దగ్గర కనుక ఈ ఆకుని పెట్టి చూస్తే మీ సుడి తిరిగిపోతుందండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. మీరు అద్భుతం అంటే అద్భుతం చూడగలుగుతారనమాట. ఈ ఆకుకు అంత పవర్ ఉంటుందండి. ముఖ్యంగా బుధవారం తిథి 7 దాటిపోయిన తర్వాత ఎవరైతే గుమ్మం దగ్గర ఆకుని పెట్టుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే గనక బుధవారం గణపతికి అంకితం చేయబడే రోజైతే బుధవారం పూట సాయంత్రం సంధ్యా సమయంలో చెప్పాలంటే కనుక ఆ సమయం ఉంటుంది కదా, ఆ సమయం ఏంటంటే పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేసే సమయం రేపు వచ్చే బుధవారానికి. కాబట్టి మీరు తమలపాకు తీసుకుంటే అది శక్తివంతంగా పనిచేస్తుంది, రావి ఆకు తీసుకున్న అది శక్తివంతంగా పనిచేస్తుంది. లేదంటే కనుక మనకు ఇలా మర్రి ఆకులు ఉంటాయి కదా, అది కూడా పెద్ద సైజులో ఉంటుంది. అది కూడా పరిహారానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఇంట్లో ఏంటంటే కనుకనండి కొన్ని భరిస్తాయి, భరించదు. ఇంటికి దిష్టి ఎక్కువగా ఉన్న ఇబ్బంది మనకే అవుతుంది. ఇంట్లో ఏదైనా చెడు జరిగిన ఇంటిపై మనకు అదే ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటికి అంటే ఎక్కువగా ఎవరైనా సరే కొంతమంది కుళ్ళుకుంటారు మన ఇంటిని చూసి, కుతంత్రాలు కన్ను దిష్టి పెడుతూ ఉంటారు కదా, అదంతా కూడా ఏంటంటే కనుక మానవుడిపై ప్రభావం అనేది చూపిస్తుందన్నమాట. అలా చూపించినప్పుడు మనకు అనారోగ్య సమస్యలు రావటం, ఇబ్బందులు రావటం, బాధలు కలగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే కనుక బుధవారం పూట గుమ్మం దగ్గర ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా మీరేంటంటే కనుకనండి ఏ ఆకునైనా సరే తీసుకోవచ్చు. అలా తీసేసుకున్న తర్వాత దాంట్లో ముందుగా ఏంటంటే కనుక ఒక స్పూన్ అన్ని ఆవాలండి. మీ ఇంట్లో ఆవాలు ఉంటాయి కదా, అవే ఆవాలు పోయండి. దానికి మించి మీరు పెద్దగా ఏం బయట నుంచి తెచ్చుకోకండి. ఆవాలు పోసిన తర్వాత అందులో ఏంటంటే కనుక కొద్దిగా ఉప్పుని పోసేయండి. అంటే గల్లుప్పు ఉంటుంది కదా, అది పోసేయండి. అంటే అర స్పూన్ పోసేయండి చాలండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. అర స్పూన్ ఆవాలు అంటే ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ అంతా ఈ యొక్క రాళ్ళ ఉప్పు, ఆ తర్వాత అందులో ఒక జీడిగింజ, చిటికెడంత కుంకుమ పసుపుని పెట్టేసి ఇది మీ గుమ్మం దగ్గర పెట్టండి. బయట నుంచి పెట్టుకునే వీలుంటే బయట నుంచి పెట్టుకోండి. బయట నుంచి మేము పెట్టలేమండి అంటే కనుక లోపల నుంచి కూడా మీరు పెట్టుకోవచ్చు, ఏం కాదనమాట. అలా కూడా పెట్టడం వల్ల మీకు ఫలితం వస్తుంది. అలా కూడా మీరు ఫలితాన్ని పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లోపల నుంచి అయినా సరే మీరు పెట్టుకోండి. ఇలా పెట్టేసి ఏంటంటే కనుకనండి మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక వదిలేయండి. ఇంకా వదిలేసి రాత్రంతా కూడా అలాగే పెట్టండి. ఇది 7 దాటిపోయిన తర్వాత ఎప్పుడైనా పెట్టొచ్చు. రాత్రి సమయాలలో కూడా పెట్టుకోవచ్చు, పగటి పూట కూడా పెట్టొచ్చు. ఎప్పుడు పెట్టినా కానీ ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఎప్పుడు పెట్టినా మంచి జరుగుతుందండి. రాత్రంతా పెట్టి తెల్లారిన తర్వాత ఒక కవర్లో వేసేసి తీసుకెళ్లి దూరంగా పడేసుకోండి. ఇక చూడండి మీకు ఎంతలా ఫలితం వస్తుందనేది మీరే ఏంటంటే ఆశ్చర్యానికి గురైపోతారు, షాక్ అయిపోతారనమాట. అంత బాగుంటుంది. ఇబ్బంది అనేది లేకుండా ఇంటి పరంగా ఏంటంటే సుఖ సంతోషాలు కలగటంతో పాటు ఇల్లు మీకు అనుకూలించటంతో పాటు ఇంట్లో మంచి వాతావరణం అనేది ఉంటుందన్నమాట. కొంతమందిని మనం చూస్తాము, సుఖం ఉండదు అంటే కష్టం ఉంటూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్నా కానీ మనశ్శాంతి ఉండదు. కొంతమంది బయటికి వెళ్ళి ఇంటికి వస్తారండి, కష్టపడి వస్తూ ఉంటారు, మనశ్శాంతి అనేది కరువైపోతుంది. అబ్బాయి ఇంటికి ఎందుకు వచ్చామో, ఇంట్లో సుఖ సంతోషాలు లేవన్నట్టుగా బాధపడిపోతూ ఉంటారు కదా. అలా బాధలు కలగకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం మీకు పనిచేస్తుంది. బుధవారం పూట ఇలా గుమ్మం దగ్గర ఆకుని పెడితే మంచి జరుగుతుందన్నమాట. ఆకు మీద ఈ వస్తువులు మన ఇంట్లో ఉంటాయి కదండి. జీడిగింజ లేకపోయినా ఏం కాదు, ఉంటే పెట్టుకోండి. జీడిగింజ చాలా మంచిదండి. రాళ్ళ ఉప్పు ఏంటంటే కనుక నెగిటివిటీని తీసేస్తే, ఆవాలు ఏంటంటే మీ ఇంటిపై ఉండే చెడు ప్రయోగాలను తీసేస్తాయి. కుంకుమ పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను అంటే చేకూరుస్తుంది. ఆ శుభాలను దూరం చేసేసి మనకు అద్భుతాలను అంటే జరిగేలాగా చేస్తుంది. కాబట్టి ప్రయత్నించేసుకోండి. ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారనమాట. అంటే చాలా వరకు కూడా మంచి రిజల్ట్ని పొందుతారని చెప్పొచ్చు. మనం ఏ పరిహారం చేసినా కొందరికైతే కలిసే రాదండి. అసలు ఆ పరిహారాలు చేసినా కానీ పెద్దగా ఫలించవు కదా. అలాంటి వాళ్లకు మంచి ఫలితాలండి ఇవి. మంచి ఫలితాలను తెచ్చిపెట్టే పరిహారాలు అనమాట. వీటి ద్వారా మీకు మంచి మేలు చేకూరుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఇంకా తర్వాత ఏంటంటే తెల్లారగానే అండి దాన్ని తీసేసి కవర్లో వేసేసి దూరంగా పడేయండి. రాత్రంతా కూడా అండి అది ఉంటుంది కాబట్టి మన ఇంటిపై ఉండే చెడు కావచ్చు, మనకు తగిలిన చెడు కావచ్చు, అదంతా కూడా తీసేసుకుంటుందన్నమాట. తీసేసుకుని మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది కాబట్టి ప్రయత్నం చేసుకోండి. బుధవారం పూట ఇలాంటి పనులు గుమ్మం దగ్గర చేసుకుంటే అద్భుతాలు జరుగుతాయని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. బుధవారానికి గణపతికి దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి గణపతి యొక్క అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి చెయ్యండి. ఇక ఆ తర్వాత బుధవారం రోజున ఏంటంటే కనుక రాత్రి పడుకునేటప్పుడు దిండు కింద ఇది పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీరు అద్భుతం చూస్తారనమాట. అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకు దిండు కింద ఇది పెట్టి పడుకోవాలంటే కనుక కొంతమందికి అండి సోమరితనం అనేది ఎక్కువగా పెరిగిపోతుంది, బద్ధకం. ఏ పని చేయాలన్నా కానీ ఇంట్రెస్ట్ అనేది రాదు. ఏదైనా పని చేద్దామనుకుంటే కానీ మనం ఏంటంటే కనుక మొదలు పెడతాం, ఆ పనిని మధ్యలోనే ఆపేస్తాం. ఏదైనా దగ్గరకు పనికి వెళ్తే ఒక రోజు చేస్తాం, రెండో రోజు ఏంటంటే కనుక డుమ్మా కొట్టి ఇంట్లో ఉంటాము. అలానే కాకుండా బద్ధకం అనేది పెరిగిపోతుంది, చాలా వరకు కూడా ఇబ్బంది కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది ఏంటంటే కనుక పని చేసుకుంటేనే మాకు తిండండి, పని చేసుకుంటేనే మేము ఎదగగలుగుతామండి, పని చేసుకుంటేనే మాకు మంచి జరుగుతుందండి అన్నట్టుగా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారండి. అయినా కానీ పని చేయాలంటే ఇంట్రెస్ట్ ఉండదు. చాలా మందికి బద్ధకం అనేది పెరిగిపోతుంది కదా. అలాంటి వాళ్లకు బద్ధకం పోయి పనిలో ఇంట్రెస్ట్ కలగటానికి, ఏదైనా చెడు ఉంటే పోవటానికి కూడా ఇప్పుడు చెప్పే పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. రాత్రి పడుకునేటప్పుడు ఎవరైతే దిండు కింద ఈ వస్తువుని పెట్టుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. ఈ పరిహారానికి కూడా మీకు ఏంటంటే కనుక జీడిగింజనే కావాలి. ఇదేంటంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. మానవుడిపై దిష్టి దోషాలు అధికంగా ఉన్నప్పుడు మానవుడికి బద్ధకం అనేది పెరిగిపోతుంది. అలానే కాకుండా సుఖజీవితానికి అలవాటు పడ్డ మానవుడు ఎప్పుడు కూడా అండి పనికి ఏంటంటే గనక లొంగడు. అంటే పని చేయాలంటే ఏంటంటే గనక ఓపర్ అని చెప్పొచ్చు. అంటే పని చేసే అంత తత్వం వారిలో ఉండదు. ఎప్పుడు కూడా సుఖజీవితాన్ని కోరుకుంటూ ఉంటారు. అప్పుడు అంటే అప్పుడప్పుడు మనం కూడా గమనించుకోండి, ఒక 2-3 రోజులు పని చేయకపోతే మూడో రోజు పని చేయాలంటే మనకు కూడా ఏంటంటే కనుక కొంచెం పని చేయాలని ఇంట్రెస్ట్ అనేది రాదు. కాకపోతే ఏంటంటే మన జీవితం పని చేసుకుంటేనే నడుస్తుంది కదా, ఇంకా తప్పదు పని చేయాలి అన్నట్టుగా మనం ఏంటంటే కనుక చేస్తాం. కొంతమందికి అయితే ఆ ఓపిక కూడా ఉండదు, అది నశిస్తుంది. అబ్బాయి ఎవరు చేస్తారు ఈ పని, మా వల్ల కాదు అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే కనుక దిష్టి దోషాలు ఉంటే కూడా అండి పని మీద ఏంటంటే ఇంట్రెస్ట్ అనేది ఉండదు. వారికి వేరే ఇంకా లోకం అనమాట, వేరే ఆలోచన అనేది ఉంటుందన్నమాట. అలా లేకుండా చేసుకోవటానికి ఈ పరిహారం అనేది మీకు పనిచేస్తుంది. అందుకే జీడిగింజ తీసుకోండి. మీరు అనుకోవచ్చు జీడిగింజను పెట్టుకుంటారండి అంటే కనుక డైరెక్ట్గా జీడిగింజని దిండి కింద ఏం పెట్టుకోరండి. ఒక తెల్లని కాగితం తీసుకుని అందులో ఏంటంటే కనుక జీడిగింజను పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే కనుక మీరు నిద్రించేటప్పుడు అంటే మీ దిండు కింద పెట్టి నిద్రించండి. జీడిగింజ ఏంటంటే దిష్టి దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందులను తీసేస్తుంది. జీడిగింజ ఏంటంటే కనుక మనకు అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక జీడిగింజను పెట్టి నిద్రించే మనకు చెడు కలలు కూడా రావండి. కలల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. కలల నుంచి కూడా ఏంటంటే కనుక మనం బయటపడగలుగుతామన్నమాట. అందుకే ఇలా జీడిగింజని తీసుకోండి. మీ ఇంట్లో లేదనుకోండి తెచ్చుకోండి. ఉన్నప్పుడు మాత్రమే పరిహారం చేసుకోండి. బుధవారం పూటే చెయ్యండి. మిగతా వారాల్లో చేస్తే ఫలితం ఉండదా అంటే కనుక ఉంటుంది, కానీ మిగతా వారాల కంటే కనుక బుధవారం ఎక్కువగా ఫలితాలను పొందగలుగుతారని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే బుధవారం పూట ఒకటే జీడిగింజండి. మనం ఇంటి దగ్గర పెట్టుకోవడానికి ఒకటి, మనం దిండి కింద పెట్టుకోవడానికి ఒకటి. కానీ జీడిగింజలు ఇంట్లో ఉంచుకోండి. జీడిగింజలతో దిష్టి తీస్తే పిల్లలకు తొందరగా పోతుంది. పెద్దవారికి కూడా ఏదైనా చెడు గాలిలా ఉంటే మాత్రం జీడిగింజలతో దిష్టి తీస్తే అది ఎలాగైతే పగులుతుందో మన దిష్టి కూడా అలా పగిలిపోతూ ఉంటుందన్నమాట.
మనం ఏంటంటే ఇలా దిండు కింద పెట్టుకోవాలి. అంటే డైరెక్ట్గా జీడిగింజను పెట్టలేం కదా, అందుకని ఒక తెల్లని కాగితంలో పెట్టి చిన్న పొట్లం కట్టి జీడిగింజను అంటే సంకల్పం చెప్పుకొని మీ దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత ఏంటంటే కనుక ఆ జీడిగింజను 11 సార్లు తల చుట్టూతా తిప్పి దాన్ని అలానే పొట్లంతో సహా ఏంటంటే కనుక దూరంగా పడేసి స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇష్టదైవానికి నమస్కారం చేసుకోండి. చూడండి పనిలో ఎంత ఇంట్రెస్ట్ పెరుగుతుంది, బద్ధకం అనేది తగ్గిపోతుంది, మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారనమాట. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. జరగని పనిని జరిగేలాగా చేయటానికి, కాదన్న పనిని అయ్యేలాగా చేయటానికి జీడిగింజ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చెడు కోసం మాత్రం జీడిగింజ ఏంటంటే కనుక ది బెస్ట్గా పనిచేస్తుందని మనకు తంత్రశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా బుధవారం అయితే ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. తప్పకుండా మార్పుని చూస్తారు. చూసి ఏంటంటే కనుక మీరు షాక్ అయిపోతారనమాట. బుధవారం పూట చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే తొందరగా ఫలితం వస్తుందని కూడా మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుంది. ఇది తంత్ర మంత్ర యంత్రానికి కూడా సంబంధించిన పరిహారంగా పనిచేయడం జరుగుతుందన్నమాట. మంచి చేకూరుస్తుందన్నమాట, చెడుని తీసేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి, ఇంకా తిరుగుండదండి. మంచి ఫలితాన్ని పొందుతారు, చెడంతా కూడా పోతుంది, మంచి జరుగుతుంది. అలానే పనులలో ఇంట్రెస్ట్ పెరగటం, పని బాగా చేసుకోవటం, పని ఏంటంటే కనుక బద్దకించకుండా ఆ పనిని ఏంటంటే కనుక మీరు ఫాస్ట్గా చేసుకోవటం, పనుల్లో ఏంటంటే కనుక ఇంకా మీ ధ్యాస ఉంటుంది కదండి. అంటే మన మైండ్ అంతా కూడా ఏంటంటే కనుక పని చేయాలి, కష్టపడాలి, సంపాదించాలి అన్నట్టుగా మన మైండ్ అంతా కూడా ఏంటంటే కనుక పని వైపుకే ఉంటూ ఉంటుందన్నమాట. ఇంకా పనిలోనే మనం లగ్నం అయిపోతాం, పనిలోనే ఏంటంటే కనుక ఇంట్రెస్ట్ అనేది పెంచుకుంటాం. బద్ధకం అనేది తొలగిపోయినప్పుడు పని బాగా చేస్తాం. పని బాగా చేస్తే మనము అంటే అంచెలంచెలుగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఇలా పనుల పరంగానే కాదు, మీరు ఏది చేసుకున్నా సరే, అంటే ఉద్యోగం చేస్తున్నారు, వృత్తి చేస్తున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తాము, ఒకసారి వెళ్తారు, ఇంకొకసారి ఏంటంటే వెళ్ళని వెళ్ళరు. అలా వెళ్ళాలంటే కొంతమందికి బద్ధకంగా ఉంటుంది కదా, అలా కూడా మీకు పనిచేయడానికి ఉపయోగపడుతుంది. దేని పరంగానైనా సరే ఈ పరిహారం అయితే మీకు పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి అంటే ప్రయత్నించండి. ఒకసారికి మీకు అర్థమైపోతుంది, రెండోసారికి ఆటోమేటిక్గా మీరే చేసుకుంటారనమాట. ఒకసారి చేస్తే కొంచెం ఫలితం వస్తే రెండోసారి చెయ్యండి, అంతకంతా ఇంకా ఫలితం వస్తుందన్నమాట. తప్పకుండా మార్పుని చూస్తాడు. కానీ మీరు జీడిగింజని మాత్రం దూరంగా పడేయండి. కాల్చే వీలుంటే దూరంగా కాల్చండి, కాల్చే వీలు లేకపోతే ఏంటంటే కనుక జీడిగింజని పడేయొచ్చు, ఏం కాదని శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట అండి. కాబట్టి బుధవారం ఆచరించండి.